Welcome to live. మిత్రులందరికీ శరణార్థులు. Hi, welcome to live. My best friends goes to my best sister goes to Fatima, Aadya, Jyothi, Shafu Reddy, ఎంతమంది ఉన్నారు కదా. అందరికీ నమస్తే. మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను. చాలా రోజులైంది లైవ్లోకి రాక, లైవ్లోకి వచ్చాను. హాయ్ రా, హాయ్ హాయ్. లైవ్లోకి వచ్చిన మీ అందరికీ thank you very much. ఎవరో ఒక్కళ్ళే వచ్చారు, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఓకేనా? కుదిరితే కామెంట్ చేయండి, ఓకేనా? చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చాను. పండు నువ్వు రాకూడదు వెళ్ళినా. మామూలుగా అంటే మామూలుగా చాలా లాంగ్ టైంలో, లాంగ్ టైం తర్వాత లైవ్లోకి వచ్చాను అబ్బా. Please like and share, subscribe. Thank you. Two members లైవ్లో ఉన్నారు. Please two likes, comments please. Thank you very much. నాన్న వాటర్ బాత్ ఎటు వెళ్ళి పడుకో,
డాడీ డాడీ, అమ్మ పెరుగుతుంది.
మమ్మీతో మాట్లాడు. కానీ హాయ్, కొత్తగా వచ్చిన మీ అందరికీ welcome to live, welcome to. Hi brother, hi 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 అండి, హాయ్. ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి, సారీ తెలుగులో కామెంట్ చేయండి, ఓకేనా? Naresh Swathi Swathi Karla hi brother, hi hi అండి, హాయ్.
ఫోన్ అది లేదు, దాంట్లో అది లేదు.
నాది
బాలాడుతా
ఇదే.
hi
daddy, బాలాడుతా.
hi. Please live లైవ్లోకి వచ్చిన మీ అందరికీ thank you thank దగ్గర జరిగినా భోజనం చేస్తున్నా, మా పని రాకీకి కూడా భోజనం పెడుతున్నా చూడండి మీరు. రాకీ హాయ్ చెప్పు అన్నయ్యకి. ఏం చదువుతున్నావు నాన్న?
Second class.
సరే ఓకే, thank you. దగ్గర జరిగినా రైస్ కింద పడిపోద్ది. Hi, welcome to live. కొత్తగా వచ్చిన మీ అందరికీ thank you thank you very much అబ్బా. చాలా చాలా రోజులు అయింది లైవ్లోకి రాక. ఈ రోజు లైవ్లో రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ మన వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి వాళ్ళ కోసం నేను లైవ్లోకి వచ్చాను. యాక్చువల్గా ఏంటంటే ఇన్ని రోజులు ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నాను. పెయింటింగ్ వర్క్ అయినా కానీ ఇంకా సంథింగ్ ఇంకా వర్క్స్ ఏమైనా ఉన్నా కానీ అన్ని వర్క్లకు కలిపి కూడా ఫుల్ అయితే ఫుల్ బిజీగా ఉన్నా, అందుకే లైవ్లో రావట్లేదు.
ఎవరు తీసినారు ఇది? అని ఎవరు తీసినారు? ఓపెన్ ఎవరు తీసినారు? అమ్మ పండు అంట.
Hi hero, hi Ramu, hi hi
అమ్మ పండుకి.
hi Ram, my Ram hi, బాగున్నావా? భోజనం చేస్తున్నాను. భోజనం అయిపోయిందా? Hi hi. అవును తమ్ముడు, చాలా చాలా అంటే చాలా రోజులైంది అబ్బా, మస్తు రోజులైంది. మన వాళ్ళందరం ఒకసారి కలుద్దామని చెప్పేసి లైవ్లో రావడం జరిగింది. Thank you thank you. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయాలి నువ్వు వస్తావని, ఎందుకంటే నువ్వు చాలా బిజీగా రాము, అందుకోసమనే. ఓకేనా? కే కేవీసీ హాయ్, తినమ్మా. Hi hi. Please కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ప్లీజ్ దయచేసి ఒకసారి లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులు వీడియోలు అయితే కంటిన్యూగా వస్తున్నాయి కానీ మన వాళ్ళని కలవట్లేదు, చాలా చాలా రోజులు అయింది. రాము బాగున్నావా? హ్యాపీనా? ఓకేనా? అంతా బాగున్నారా మనోళ్ళు? Hi bro, hi bro, hi bro, hi hi hi. Super, thank you thank you thank you very much. మీరు అందరూ బాగుండాలి అబ్బా, మీరు అందరూ బాగుంటే మేము కూడా మస్తు ఉంటాం. దేవుడి దయ వల్ల మేము కూడా మంచిగా ఉన్నాం. చూద్దాం మీరు ఎలా ఉన్నారు. ఓకే, మేము మంచిగా ఉన్నాం రాము. అంటే మంచిగా ఉన్నాం అంటే ఉన్నాం అంతే, జస్ట్ నార్మల్. ఎప్పుడు ఇంకంతే, ఇంకా లైట్ లైట్ తీసుకోవటమే ఇక. మంచిగా ఉన్నాం అంటే మంచిగా ఉన్నాం అంతే కాదు, ఇక అట్లా ఉండేది ఏముంది. ఓకే డన్, యావరేజ్గా ఉన్నాం. ఇంకా ఏం సంగతులు రాము? హాయ్.
ఇంకా మన వాళ్ళు, ఇంకా మేడం గారు, ఇంకా మా చెల్లెలు ఫాతిమా, ప్రియాంక మ్యామ్, ఇంకా చాలా చాలామంది ఉన్నారు మన వాళ్ళు. వాళ్ళందరి కోసం చాలామంది చాలా కామెంట్ చేశారు, రామ్ అన్న లైవ్ పెట్టి లైవ్ పెట్టని. పాపం లైవ్లో చూస్తా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటా కొద్దిసేపు అయినా. ఓకేనా? ఏయ్ తిను వద్దా చెప్పడుకో.
కళ్ళు మూసుకో. జరుగు జరుగు జరుగు.
ఇంకా రాము ఎక్కడున్నావు? రాము It's my ఎక్కడున్నావు?
ఏ అరే ఇది ఒకటి గడ్డం పెట్టుకుని పోతాడు.
ఏ దేశంలో ఉన్నావు? ఏ ఊర్లో ఉన్నావు? ఏ రాష్ట్రంలో ఉన్నావు? మన దగ్గర ఉన్నావా లేవా?
పండుకో అన్నగా ఖుషి.
చాలా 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 అనుమానిక కారణాల వల్ల లైవ్లోకి రాలేకపోతున్నాను. ఎందుకు రాలేకపోతున్నావు అంటే దానికి ఒక పెద్ద రీజన్ కూడా ఉంది. దాన్ని ఖాళీగా ఉంది ఇప్పుడైతే కొంచెం నిజంగా ఇప్పటికైతే ప్రజెంట్గా నేను బిజీగా ఉన్నా. దాన్ని నాకు తెలిసి అయితే రేపు మీకు రేపు థర్టీ ఫస్ట్ నైట్ కదా, I think రేపు ఒకసారి చెప్తే కుదిరితే రేపు చెప్తాను, లేకపోతే ఎల్లుండి మటు కంపల్సరీ చెప్తే ఎందుకు లైవ్లోకి రాలేదు, అసలు ఎందుకు లైవ్ పెట్టట్లేదు అనేది కూడా మీ అందరికీ ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. Please thank you. Eleven members లైవ్లో ఉన్నారు. ప్లీజ్ దయచేసి ఒకసారి ఒక లెవెన్ లైక్స్ ఇచ్చుకుంటే ఈ అన్నం నాకు అరిగిద్ది, లేకపోతే మీరు లైక్ లేకపోతే ఈ అన్నం కూడా అరగదు నాకు. ఓకేనా?
లెవెన్ లెవెన్ నెంబర్స్ ఉంటారా డాడీ? దీంట్లో లెవెన్ చెప్పాను.
హాయ్ మిత్రులారా, please like and share, subscribe. Thank you Ram, super. ఏం చేస్తున్నావు రామ్? హలో, కొత్తగా లైవ్లోకి వచ్చిన మీ అందరికీ thank you, thank you very much. కొత్త సంవత్సరం మనందరం కొత్తగా మిత్రులై ఫ్రెండ్షిప్ ఎలా కొనసాగిద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుని కోరుకుని ప్లీజ్ దయచేసి కొత్త వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, హలో హాయ్ అండి, welcome to live. మీరు ఎలా ఉన్నారు? ఎస్ మేము బాగున్నాం, చాలా రోజులు అయిపోయింది కదా. ఓ రాము ఇందాకదే కామెంట్, కొత్త కామెంట్స్ ఏమైనా వచ్చినాయని చెప్పి చూస్తున్నా చూడు. Hi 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 హాయ్ మిస్టర్ జిఎల్కే నాదే. <laughs> ఓకేనా? హాయ్, మాట్లాడు రుతుకో చెప్పు.
పట్టుకో ఖుషి. నేను పడుతుంది సెల్లులో పడుతుంది.
హాయ్ మిత్రులారా, ప్లీజ్ దయచేసి మాట్లాడండి, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే నాతో ఏమైనా మాట్లాడుకుంటే మాట్లాడండి. Super sticker, super chat, okay, five nine rupees.
నడు ఖుషి.
Welcome to live. మిత్రులారా, భోజనం చేస్తున్నా, అందుకే ఎక్కువ తక్కువ మాట్లాడలేకపోతున్నా, దయచేసి తప్పుగా ఏమనుకోకండి, ఓకేనా? తొందరగా ఎవరినైతే మనుషులు నమ్మకూడదబ్బా. మనం మనుషులు నమ్మితే అతి తొందరగా ఎవరిని నమ్మకూడదు, నమ్మి మనం బలవుతాం. మనతో ఇది ఎవరి గురించో చెప్పట్లేదు, నాకు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ గురించి చెప్తున్నా. మనతో మంచిగా అవసరం ఉందని చెప్పి మనతో అబ్బా ఎంత కొల్ల కొల్లా ఉంటారంటే అంత మంచిగా ఉంటారు. ఇన్ కేస్ వన్స్ ఒక్కసారి మనం మనతో అవసరం తీరిపోయిన తర్వాత మనల్ని దేకను కూడా దేకరు. కాబట్టి చెప్తున్నా, మన ఏందో మంచి ఏందో తెలుసుకొని మనం నడుచుకుంటే మంచిది. అది నా ఫీలింగ్, ఇన్నర్ ఫీలింగు. ఎందుకంటే ఇక అది
పట్టుకోవచ్చు.
వాళ్ళకి తెలుసు, ఓకేనా? ప్లీజ్ దయచేసి ఒకవేళ నేను ఎవరన్నా హర్ట్ చేసి ఉంటే దయచేసి క్షమించండి, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి, ఓకేనా?
ఎవరినైనా అతిగా నమ్మి అతిగా నమ్మి ఎవరిని నమ్మొద్దు, ఎవరితో మోసపోవద్దు, మోసపోయి నాలాగా ఫూల్ కావద్దు అని చెప్పేసి మనస్ఫూర్తి మిమ్మల్ని అందరూ కోరుకున్నాను. దయచేసి అది. కానీ చాలామందికి చాలా విధంగా ఉంటారు నిజంగా. వాళ్ళు అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా ఉంటారు. అదైతే ఎప్పటికీ కరెక్ట్ కాదు. నేను మళ్ళీ చెప్తున్నా.
వాటర్
అదే నీళ్ళు వాళ్ళు పోతాయిరా పో అడికెళ్ళి.
దీనిలో ఉన్నాయి.
ఏందమ్మా
పిచ్చిడి చేస్తున్నా పండుకున్నాను.
ఫ్యానా ఎట్లా పడుకో, నీళ్ళు చెప్పనా తాత పడుకో.
అది పెట్టు.
వల్ల ఇప్పుడు దాకా చూసి చూసి లేకుండా నాకు వచ్చారు.
ఎందుకంటే కొన్ని దెబ్బలు తిన్నా నేను, కొన్ని దెబ్బలు తిని అనుభవంతో చెప్తున్నా. రేపు చాలా చాలా విషయాలు మాట్లాడతా, ఫుల్ ఫుల్ చాలా చాలా మాట్లాడతా. మ్యాక్సిమం రేపు అయితే రేపు థర్టీ ఫస్ట్ నైట్, ఎల్లుండి అయితే ఎల్లుండి ఫుల్ ఫుల్ కుల్ల కుల్ల మాట్లాడతా. ప్లీజ్ అందరూ మీ అందరికీ once again advance happy new year. ఓకేనా? మందు తాగి బైకులు తోలకండి. గేస్ ఒకవేళ మందు తాగాలనుకుంటే లైట్గా ఇంట్లో కూర్చొని తాగండి, లైట్ లైట్గా ఇంట్లో ఎంజాయ్ చేయండి. బైక్ వేసుకుని రోడ్ల మీద తిరిగి అనవసరంగా పోలీసులు పోలీసులు చిక్కి ఏంటి పోలీసుల చేతులు బలి కావద్దు ప్లీజ్ మిత్రమా. దయచేసి ఫెస్టివల్ అంటే మనం మన ఇంట్లో అందరికీ సంతోషం మిగిలించాలి. మీరు ఓవర్ రైడ్ చేసి ఓవర్ రైడింగ్ చేసి మీ కుటుంబానికి తీరలేని దుఃఖాన్ని మిగిలించొద్దు ప్లీజ్. దయచేసి మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి. తాగాలనుకుంటే తాగండి, తినాలని తినండి, ఎంజాయ్ చేయండి. కానీ కానీ ప్రతి ఇయర్ ఈ ఇయర్ మన కొత్త సంవత్సరం ఇంకొక సిక్స్ మంత్స్ అయితే ఈ ఇయర్ పోయి మళ్ళీ పాత కొత్త సంవత్సరం మనం మళ్ళీ ఇంకో ట్వెల్వ్ మంత్స్ అయితే మళ్ళీ అడుగు పెడతాం. ఓకేనా? ఇయర్స్ మారుతూ ఉంటే కానీ జీవితం, మనిషి జీవితం ఎప్పటికీ మారదు. ఉన్నన్ని రోజులు ఎవరితో ఎంత మంచిగా ఉన్నామో వాళ్ళతో మన అవసరం ఏంది, మనతో వాళ్ళ అవసరం ఏందని తీర్చుకోవాలి. ఓకేనా? ప్లీజ్ దయచేసి న్యూ ఇయర్కి ఎవరు హార్డ్ వర్క్ చేయకుండా, గొడవలు పోకుండా మంచిగా హ్యాపీగా ఉండండి. Once again wish happy new year మిత్రులారా.
హాయ్ చెప్పారు.
అందరికీ మీరందరూ బాగుండాలి. మీ అందరి మనసులలో కొత్త సంవత్సరం మళ్ళీ నూతన ఆరోగ్యం, నూతన శక్తి, నూతన బలాన్ని మీరు చేస్తున్న ప్రతి పని ఆ దేవుడు సమకూర్చాలని మీరు చేస్తున్న
హాయ్.
ఓకేనా? దయచేసి ఓవర్ రైడ్లకు వెళ్ళొద్దు, వెళ్ళి మీరు బాధపడద్దు. హాయ్ రాజు, రాజు మందుల మందుల మందులు. ఓకేనా? Hi hi bro hi. ఓకేనా? Thank you thank you very much. ఏమైనా మాట్లాడుకుంటే మాట్లాడండి. మాట్లాడు.
హాయ్ అండి, welcome to Ruthu Prabha one six.
నీరు పోతే రా, నీరు పోతే. ఓకేనా? ఇవాళ అయితే లైవ్ ముగిద్దాం అనుకుంటున్నాను ప్లీజ్. ఓకేనా? రేపు ఎల్లుండి నుంచి మంచిగా ఇద్దాం.
ఛార్జింగ్ లేదు,
నిజంగా చెబుతున్నా, ఎల్లుండి నుంచి ఎల్లుండి నుంచి బరాబర్గా మేము లైవ్ ఇస్తాము. ప్లీజ్ దయచేసి ఎల్లుండి లైవ్లోకి రండి ప్లీజ్.
అవన్నీ
రేపు థర్టీ ఫస్ట్ నైట్ కాబట్టి మీ అందరికీ once again wish you happy new year మిత్రులారా. ఓకేనా? మీరు అందరూ బాగుండాలి. కొత్త సంవత్సరం మంచి ఆరోగ్యంతో, ఆయుర ఆరోగ్యంతో హ్యాపీ హ్యాపీగా ఉండాలి మీ అందరూ. దయచేసి ఓ బండ్లు వేసుకున్న సైజ్ అయిన తిరిగితే పోలీసులు పట్టుకొని రై రై అని వేస్తారు కటింగ్లు. అర్థం కాకండి, అనవసరం తిరిగి పోయిన సంవత్సరం మేము కూడా అట్లనే పోలీసులు దొరికి ఇబ్బంది పడ్డాం. చాలా రోజులకు బండ్లు రాలేదు. ఓకేనా? మీరు దయచేసి అట్లాంటి బండ్లు వేసుకొని గై గై అని తిరిగి కింద సైలెన్సర్లో బ్రేక్ ఫెడీలు, స్టాండ్స్ ఇవన్నీ కింద రాకేసి నిప్పులు కక్కెత్తారు బండ్లకి. అట్ట కక్కి కాకండి. ఓకేనా? మనం నిప్పులు బండ్లకు కక్కితే పోలీసులు మనకు కక్కెత్తారబ్బా. దయచేసి అలాంటి పిచ్చి పనులు చేయకండి. మంచి చిల్లు కానీ హ్యాపీగా ఇంట్లో మదర్, ఫాదర్, సిస్టర్స్ అందరితోని మంచిగా ఎంజాయ్ చేయండి, మంచిగా ఉండండి. ఓకేనా? అనవసరంగా అలా అలా పోయి దెబ్బలు తగిలించుకోకుండా బండ్ల మీద ప్లీజ్ దయచేసి తప్పుగా అనుకోకండి. ఓకేనా? Once again wish you happy new year అందరికీ. రేపు కూడా మళ్ళీ కొద్దిసేపు లైవ్లోకి వచ్చేసి మన మిత్రులందరం కలిసి రేపు సైన్ అప్ ఇద్దాం. ఓకేనా? ఎల్లుండి నుంచి మంచి లైవ్లోకి వచ్చేద్దాం. ప్లీజ్ దయచేసి తప్పుగా అనుకోండి. భోజనం చేస్తున్నా. ఓకేనా? Bye bye. Love you all, love you all, love you all, love you all, love you all.
Charging లేదు, అది వల్ల
Thank you very much. ఎవరికోసారి ఫోను.
హాయ్ అండి, welcome to live.
Hi, బంద్ చేయమంటే మళ్ళీ లైవ్ అంటావు పిల్ల.
బాగున్నారా మీరంతా? ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా లైవ్లోకి రాక. రేపటి నుండి అయితే కంపల్సరీగా లైవ్లోకి అయితే వస్తాము. ఇప్పటి వరకు అయితే సెల్లోనైతే ఛార్జింగ్ లేదు, చూసుకోకుండా బావ అయితే లైవ్ అయితే స్టార్ట్ చేసిండు. ఛార్జింగ్ అయితే చిచ్చాప్ అయ్యేటట్లుంది. రేపటి నుండి అయితే కంటిన్యూగా అయితే లైవ్లోకి వస్తామండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, లైవ్లో కలుద్దాం. బాయ్.
ఇది ఎక్కడ ఆన్ చేసేది? ఇది గుర్తులేదు నాకు.
మాట్లాడు.
ఛార్జింగ్ లేదు ఇలా.
పాతిమ వచ్చిద్దాం, పాతిమ కొంచెం చూస్తాను, పాతిమ రావట్లేదే.
ఫాతిమా రావట్లే, మెసేజ్ అయితే పెట్టింది కానీ రావట్లేదుగా.
ఎన్నాడు వీడని
ఫాతిమా ఫాతిమా బాగున్నావా?
వచ్చిందా?
రాలేదు. అట్లా అంటే వచ్చిద్దేమో అన్నట్టు చూస్తున్నా. ఫాతిమా అయితే పాపం రోజు లైవ్లో అడుగుతా ఉంది, లైవ్ పెట్టక్క లైవ్ పెట్టక్క అని అడుగుతుంది. అందుకే అసలు ఫాతిమా కోసం ఇప్పుడు స్టార్ట్ చేశాను కానీ కుదరలేదు. ఆద్య వాళ్ళు కూడా కామెంట్ అయితే చేస్తున్నారు.
ఏవో వస్తారని చిన్న ఆశ, వస్తారని.
ఫోర్టీన్ నెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ టచ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాగున్నారా మీరంతా? తిన్నారా? ఏం చేస్తున్నారు? డిన్నర్ అయితే అయిపోయిందా?
అయిపోయింది.
కొత్తగా అయితే గాజులు ఎలా తయారు చేయాలో అదైతే స్టార్ట్ చేశాను. వీడియోలో కూడా చూపిస్తున్నా మీకు.
మన ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది కూడా తెలుస్తుంది మీకు. ఈరోజైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను టూ డేస్ నుండి అయితే ట్రై చేస్తున్నా. టూ డేస్ నుండి వస్తూనే ఉంది కానీ ఈరోజు అయితే కొంచెం పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్ అయితే చేశాను. వీడియోలో ఒకసారికి వెళ్ళి చూడండి, మీకు మీకు కూడా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే నా కామెంట్లో అయితే చెప్పండి, నేను ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. కావాలంటే బావ నెంబర్ కూడా ఇస్తాను. బావదైతే వాట్సాప్ నెంబర్ ఇస్తాం, వాటి ద్వారా మీకు పంపించడం అయితే జరిగిద్ది. బాబు నేనే మాట్లాడుతున్నా, మీరేం మాట్లాడట్లేదుగా.
Okay, bye. Once again wish you happy new year. మీ అందరికీ గాడ్ బ్లెస్ you.
మీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి.
అందరూ బాగుండాలి, మీ అందరితో పాటు మేము బాగుండాలి.
ఓకే బాయ్, రేపైతే కలుద్దాం.
Bye, love you all, love you, love you to all. అందరికీ happy new year. Same to you మిత్రులారా, హ్యాపీ న్యూ ఇయర్.
ఇగో చూస్తున్నారు కదా గాజు ఇలా అయితే రెడీ చేశాను.